నమస్తే, welcome to iNews. తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్న బీఆర్ఎస్ పార్టీని బతికించడానికి కాయకల్ప చికిత్స అవసరమని గులాబీ బాస్ కేసీఆర్ గట్టి నిర్ణయానికి వచ్చారు. నిస్తేజంగా ఉన్న పార్టీకి కొత్త రక్తం ఎక్కించడం ద్వారా నూతన జవసత్వాలు తీసుకురావాలని భావిస్తున్నారు. అందులో భాగంగా పార్టీలో అందరికీ ఆమోదయోగ్యుడైన మాజీ మంత్రి హరీష్ రావుకు కీలక బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించారు. ఫామ్ హౌస్ లో కొద్ది రోజులుగా పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులతో వరుస మంతనాలు జరుపుతున్న కేసీఆర్ వారి మనోగతాన్ని పసిగట్టి అందుకు అనుగుణమైన చర్యలు తీసుకోవడానికి సిద్ధపడ్డారు. ఇటు పార్టీలోనూ అటు ప్రజల్లోనూ సమర్థుడైన ప్రజా నాయకుడిగా పేరున్న హరీష్ కు పార్టీలోనూ శాసనసభా పక్షంలోనూ కీలక బాధ్యతలు అప్పగించాలని డిసైడ్ అయ్యారు. జులైలో జరిగే అసెంబ్లీ వర్షాకాల సమావేశాల నాటికి పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలని అధినేత భావిస్తున్నారు. ఈలోగానే సంచలన నిర్ణయాలు అధికారికంగా ప్రకటించే అవకాశాలున్నాయి.
ఇరవై మూడేళ్ల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మనుగడ సమస్యలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ పార్టీని బతికించుకోవడం గులాబీ బాస్ ముందున్న తక్షణ కర్తవ్యం. పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, నాయకులతో ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కొద్ది రోజులుగా వరుస సమావేశాలు నిర్వహిస్తున్న కేసీఆర్ వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. పార్టీని మళ్లీ బలోపేతం చేయాలంటే ఏం చేయాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎవరికి ఏ బాధ్యతలు అప్పగించాలి తదితర అంశాలపై నాయకుల అభిప్రాయాలు తీసుకుంటున్నారు. ఈ సందర్భంగా పార్టీలో మొదటి నుంచి అందరికీ తలలో నాలుకలా మెలిగే harish rao సేవలను విస్తృతంగా ఉపయోగించాలనే సూచనలు అందాయని సమాచారం. ప్రస్తుత పరిస్థితుల్లో హరీష్ కు బాధ్యతలు అప్పగించడం మినహా మరో మార్గం లేదని కొందరు నాయకులు కేసీఆర్ కు గట్టిగానే చెప్పినట్లు సమాచారం. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ స్థాపించినప్పటి నుంచి కేసీఆర్ వెంటే హరీష్ నడిచారు. ఉద్యమాన్ని మలుపు తిప్పిన కరీంనగర్ ఉప ఎన్నికతో పాటు అనేక ఎన్నికల్లో పార్టీని గెలిపించడంలో హరీష్ పాత్ర కీలకం. అనేక సంక్షోభాలను పరిష్కరించిన ట్రబుల్ షూటర్గా ఆయనకు పేరుంది. అలాంటి హరీష్ రావును ముందు పెడితే తప్పక ఫలితం ఉంటుందని కేసీఆర్ కూడా నిర్ణయించుకున్నారట. అందుకే అటు పార్టీలోనూ ఇటు శాసనసభ పక్షంలోనూ హరీష్ కు కీలక బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించినట్టు సమాచారం. పార్టీలో సీనియర్ నాయకుడే కాదు, చిన్న వయసులో ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన రికార్డు కూడా కలిగిన హరీష్ రావుకు ప్రస్తుతం పార్టీలో ఏ పదవి లేదు. దీంతో హరీష్ రావుకు పార్టీ సెక్రటరీ జనరల్ పదవి ఇవ్వాలని కేసీఆర్ డిసైడ్ అయినట్లు సమాచారం. పార్టీ సీనియర్ నాయకుడు కేశవరావు పార్టీ మారడంతో సెక్రటరీ జనరల్ పదవి ఖాళీగా ఉంది. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కేటీఆర్, సెక్రటరీ జనరల్ గా harish rao సమన్వయంతో పార్టీని ముందుకు తీసుకుపోతారని కేసీఆర్ భావిస్తున్నట్లు ఫామ్ హౌస్ వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రతిపాదనకు కేటీఆర్ నుంచి కూడా సానుకూలత వ్యక్తమైనట్లు తెలంగాణ భవన్ వర్గాలు ధృవీకరించాయి. ఇద్దరు యువ నాయకులు తెలంగాణ భవన్ నుంచి ఇకపై నిత్యం పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తారని సమాచారం.
అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న శాసనసభలో harish rao సమర్థవంతమైన పాత్ర పోషించిన రికార్డు ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగిన తొలి సభలోని హరీష్ తన ప్రశ్నలు, వాదనలతో అధికార పక్షాన్ని గట్టిగా ఎదుర్కొన్నారు. గతంలో హరీష్ శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. ఈ అనుభవాన్ని ఫుల్గా వాడుకుంటే పార్టీకి లాభం జరుగుతుందని కేసీఆర్ భావిస్తున్నారు. ప్రస్తుత శాసనసభ ప్రతిపక్ష నాయకుడిగా కేసీఆర్ ఉన్నారు. కేబినెట్ ర్యాంకు కలిగిన ప్రతిపక్ష నాయకుడి పదవిలో తానే కొనసాగాలని కేసీఆర్ నిర్ణయించుకున్నారని సమాచారం. తన తర్వాత అసెంబ్లీ వ్యవహారాలను చూసేందుకు హరీష్ ను డిప్యూటీ లీడర్గా ఎంపిక చేయనున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కేసీఆర్ అసెంబ్లీకి రావడం లేదు. భవిష్యత్తులో వచ్చే అవకాశాలు కూడా కనిపించడం లేదు. దీంతో పేరుకు కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ బాధ్యతంతా డిప్యూటీ లీడర్ హోదాలో harish rao పోషించే అవకాశం ఉంది. జూలైలో అసెంబ్లీ వర్షాకాల సమావేశాలున్నందున ఈ లోపుగానే డిప్యూటీ లీడర్ ప్రకటన రావచ్చని అంటున్నారు. డిప్యూటీ లీడర్ పదవితో పాటు ప్రతిపక్ష సభ్యుడికిచ్చే పీఏసీ చైర్మన్ పదవికి కూడా హరీష్ పేరును పరిశీలిస్తున్నారు. హరీష్ కు కీలక బాధ్యతలు అప్పగించే ప్రతిపాదనలను పార్టీ నాయకులంతా ముక్తకంఠంతో సమర్థించినట్టు సమాచారం.